మన శరీరంలోనే దేవుని పేరు రహస్యంగా దాగి ఉంది అంటే మీరు నమ్ముతారా? సైన్స్ ని దేవుణ్ణి కలిపే ఒక అద్భుతమైన థియరీ గురించి మనం చూడబోతున్నాం. ఈ విషయం పూర్తిగా విన్నాక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ కాలపు స్టడీస్ చెప్పే విషయం భక్తుడైన దావీదు చెప్తున్నాడు. దేవుని అపారమైన జ్ఞానాన్ని, ఆయన సృష్టిలోని అద్భుతమైన డిజైన్ను ఈ వీడియోలో చూద్దాం. Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మన ఇంట్లో ఉన్న కంప్యూటర్, మీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ టెక్నాలజీ ఈ ఆధునిక ప్రపంచానికి సూపర్ పవర్లా పనిచేస్తున్నాయి. కానీ వీటన్నిటికంటే కొన్ని కోట్ల రెట్లు శక్తివంతమైన ఒక సూపర్ కంప్యూటర్ మనందరి శరీరంలోనే ఉంది. ఆ సూపర్ కంప్యూటర్ పేరే డిఎన్ఏ. మనందరికీ తెలుసు మన శరీరం కోట్లాది కణాలతో తయారైందని. ప్రతి కణంలో డిఎన్ఏ అనే ఒక అద్భుతమైన నిర్మాణం ఉంటుంది. మన ఎత్తు, రంగు, మన గుణగణాలు అన్నీ ఈ డిఎన్ఏలోనే రాసుంటాయి. దీన్ని మన జీవితానికి బ్లూ ప్రింట్ అని కూడా అంటారు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడైన బిల్ గేట్స్ కూడా మనిషి డిఎన్ఏ అనేది ఒక కంప్యూటర్ ప్రోగ్రాం లాంటిది, మేము ఇప్పటి వరకు సృష్టించిన సాఫ్ట్వేర్ల కంటే ఇది ఎన్నో రెట్లు ఉన్నతమైనదని ఆయన ఒప్పుకున్నారు. ఒక గుండు సూది తలంత పరిమాణంలో ఉన్న డిఎన్ఏలో ఎంత సమాచారం ఉంటుందో తెలుసా? దాదాపు ఇరవై ఐదు ట్రిలియన్ల పుస్తకాల సమాచారం. ఈ పుస్తకాలన్నింటినీ ఒకదానిపై ఒకటి పేరిస్తే ఆ ఫైల్ భూమికి చంద్రునికి మధ్య ఉన్న దూరం కంటే తొమ్మిది వందల ఇరవై రెట్లు ఎక్కువ పొడవుగా ఉంటుంది. ఈ అద్భుతమైన నిల్వ సామర్థ్యాన్ని చూసి హార్వర్డ్ శాస్త్రవేత్తలు ఒక గ్రాము డిఎన్ఏలో ఏడు వందల టెరాబైట్ల డేటాను విజయవంతంగా నిల్వ చేశారు. మనం రెగ్యులర్గా వాడే one T B, four T B, ten టీబీలతో పోల్చి చూస్తే ఏడు వందల టీబీ డేటా ఒక గ్రాము డిఎన్ఏలో ఎంత పెద్ద డేటా స్టోరేజో ఆలోచించండి. డిఎన్ఏలో దేవుని పేరు అనే సిద్ధాంతాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యంలోకి తెచ్చిన వ్యక్తి గ్రెగ్ బ్రాడెన్. ఆయన రాసిన the God code అనే పుస్తకంలో ఈ విషయాన్ని వివరంగా ప్రతిపాదించారు. ఇది ఒక స్పిరిచువల్ ఇంటర్ప్రిటేషన్ లాంటిది. దీనితో అనేక మంది శాస్త్రవేత్తలు విభేదిస్తారు. గ్రెగ్ బ్రాడెన్ ఏం చెప్పాడంటే, ఆధునిక సైన్స్లోని మూలకాలకు ప్రాచీన హీబ్రూ అక్షరాలకు మధ్య ఒక వంతెనను నిర్మించవచ్చని చెప్తాడు. ఆయన ఒక ప్రత్యేకమైన పద్ధతిని ఉపయోగించి మూలకాల యొక్క పరమాణు భారాన్ని, అంటే అటామిక్ మాస్ని హీబ్రూ అక్షరాల యొక్క సంఖ్యా విలువలతో పోల్చి ఈ కోడ్ను తయారు చేశానని తన పుస్తకంలో పేర్కొన్నాడు. షార్ట్గా చెప్పాలంటే ఆయన ఏ విషయం చెప్తాడంటే, దేవుని పేరు టెట్రాగ్రామిటన్ అయినటువంటి yhwh మన శరీరంలోని డిఎన్ఏని కోడ్ భాషలో చదివితే వైహెచ్డబ్ల్యూజీ అని వస్తుంది. మనం కార్బన్తో తయారయ్యాం కాబట్టి మనం భౌతికంగా ఈ భూమికి సంబంధించిన వాళ్ళం. అందుకే ఆ చివరి జీ అక్షరం వచ్చింది. మన శరీరంలో నుంచి కార్బన్ తీసేసి దాని బదులు నైట్రోజన్ అంటే హెచ్ పెడితే ఏమవుతుంది? అప్పుడు ఆ కోడ్ yhwh గా మారుతుంది. అది దేవుని పేరు. కార్బన్ లేకపోతే మన శరీరం ఎలా ఉంటుంది? హైడ్రోజన్, నైట్రోజన్, ఆక్సిజన్ ఇవన్నీ రంగు వాసన లేని వాయువులు. అంటే భౌతిక రూపం లేని ఒక ఆత్మ లాంటిది. దీని అర్థం ఏంటంటే దేవుడు ఒక ఆత్మస్వరూపి. ఆయన పేరులోని ఎలిమెంట్స్ కూడా భౌతికం కానివి. మన శరీరంలో ఉన్న ఒకే ఒక్క తేడా ఆ కార్బనే మనల్ని మనుషులుగా భూమి మీద ఉంచుతుంది. బైబిల్ చెప్తుంది కదా, దేవుడు తన స్వరూపంలో మనిషిని సృష్టించాడు అని. ఆ కోడ్ అదే విషయాన్ని చెప్తుంది. మన డిఎన్ఏలోనే ఆయన పేరు ముద్రించి ఉంది. మనలో డెబ్బై ఐదు శాతం దేవుడి అంశమే. ఆ మిగిలిన ఇరవై ఐదు శాతం కార్బన్ మనల్ని వేరు చేస్తుంది. ఆశ్చర్యం ఏంటంటే దేవుడు తన పేరును మనలోనే దాచిపెట్టాడు. మనం దేవుని కోసం ఎక్కడెక్కడో వెతకాల్సిన పని లేదు. మన శరీరం, మన ఉనికిలోనే ఆయన సంతకం ఉంది. శాస్త్రవేత్తలు ఇప్పుడు నిరూపిస్తున్న ఈ విషయాన్ని బైబిల్ వేల ఏళ్ల క్రితమే చెప్పింది. ఇది కెమికల్ కోడ్ పరంగా చెప్పే థియరీ. న్యూమరికల్ కోడ్ పరంగా మరొక థియరీ ఉంది. డిఎన్ఏ కోడ్లో నాలుగు రకాల యాసిడ్స్ ఉంటాయి, ఏ, టి, సి, జి. ఈ యాసిడ్స్ని ఒక గొలుసులో కలిపి ఉంచేందుకు వాటి మధ్య కొన్ని వంతెనలు ఉంటాయి. శాస్త్రవేత్తలు గమనించిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ వంతెనలు ఒక నిర్దిష్టమైన పద్ధతిలో ఒక క్రమమైన ప్యాటర్న్స్లో కనెక్ట్ అవుతాయి. ఆ ప్యాటర్న్స్ ఏంటో తెలుసా? ప్రతి పది యాసిడ్ల తర్వాత ఒక వంతెన ఉంటుంది. ఆ తర్వాత ఐదు యాసిడ్ల తర్వాత ఇంకోటి, మళ్ళీ ఆరు యాసిడ్ల తర్వాత ఇంకోటి, చివరిగా మళ్ళీ ఐదు యాసిడ్ల తర్వాత ఇంకో వంతెన. అంటే ఆ సీక్వెన్స్ నెంబర్ ఏంటి? పది, ఐదు, ఆరు, ఐదు. ఈ నెంబర్స్కి దేవుని పేరుకి ఏంటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. ప్రాచీన హీబ్రూ భాషలో ప్రతి అక్షరానికి ఒక సంఖ్యా విలువ కూడా ఉంటుంది. ఇది మనకు కొత్తగా అనిపించవచ్చు, కానీ అది వాస్తవం. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న నెంబర్స్కి హీబ్రూ అక్షరాలను జోడించి చూద్దాం. హీబ్రూలో పదవ అక్షరం యూద్, దీన్ని ఇంగ్లీష్లో వై అంటారు. హీబ్రూలో ఐదవ అక్షరం హే, దీన్ని ఇంగ్లీష్లో హెచ్ అంటారు. హీబ్రూలో ఆరో అక్షరం వాహ్, దీన్ని ఇంగ్లీష్లో డబ్ల్యూ అంటారు. మళ్ళీ ఐదవ అక్షరం హే, దీన్ని ఇంగ్లీష్లో హెచ్ అని అంటాం. ఇప్పుడు ఆ నంబర్స్ పది, ఐదు, ఆరు, ఐదుని అక్షరాల్లోకి మారిస్తే ఏమొచ్చింది? yhwh. మన శరీరంలోని ప్రతి కణంలో, ప్రతి జీవి డిఎన్ఏలో ఈ పది, ఐదు, ఆరు, ఐదు ప్యాటర్న్ నిరంతరం పునరావృతం అవుతూనే ఉంటుంది. అంటే సృష్టికర్త తన పేరును, తన సంతకాన్ని తన సృష్టి మొత్తంలో ఒక కోడ్ రూపంలో ముద్రించాడు. మనం ఎవరమో, మన మూలం ఏదో మనం ఎప్పటికీ మర్చిపోకూడదని, మనల్ని సృష్టించిన ఒక శక్తి ఉందని గుర్తు చేయడానికి బహుశా దేవుడు ఈ అద్భుతాన్ని ఏర్పాటు చేసి ఉండొచ్చు. ఈ విషయాలన్నీ దేవుని మీద నమ్మకం కలిగిన శాస్త్రవేత్తలు ఇంటర్ప్రిటేషన్ చేస్తారు. సహజంగా సైన్స్ దేవుడు అనే పదానికి వ్యతిరేకం. సృష్టికి ఒక సృష్టికర్త ఉన్నాడు అనే విషయం నమ్మదు. అయితే ఇప్పుడు చాలా మంది సైంటిస్టులు నమ్ముతున్న ఒక బలమైన వాదన ఇది. వాళ్ళు హ్యూమన్ డిఎన్ఏలో ఒక రహస్యాన్ని కనుక్కున్నారు. మన నిర్మాణం వెనుక ఒక శక్తి ఉందంటున్నారు. ఒక కంప్యూటర్ ప్రోగ్రాం ఎలా పనిచేస్తుంది? అదంతా సున్నాలు ఒకటలతో కలిపిన ఒక కోడ్. ఆ కోడ్ కంప్యూటర్కి ఏం చేయాలో సూచనలు ఇస్తుంది. అచ్చం అలాగే మన శరీరంలోని ప్రతి సెల్ జరిగే పనులన్నింటినీ ఒక అద్భుతమైన ఈ విషయాన్ని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం.
మీరు ఒక బీచ్లో నడుస్తున్నారా అనుకుందాం. అక్కడ ఇసుక మీద ఒక మాట రాసింది, ఏసే నా రక్షకుడు అని. ఇప్పుడు చెప్పండి, ఆ వాక్యం ఏదో సరదాగా అలా అలా అలల వల్ల వచ్చిందంటారా? సముద్రపు అలల వల్ల అది ఏర్పడింది అని అని చెప్తే ఎవరైనా నమ్ముతారా? ఎవరైనా సరే లేదు, ఇది ఎవరో తెలిసిన వ్యక్తే, అంటే తెలివి ఉన్న వ్యక్తే రాసి ఉంటాడు అని అంటారు. ఎందుకు? అది ఒక సమాచారం, ఒక అర్థవంతమైన వాక్యం. అది సమాచారం వెనుక ఖచ్చితంగా ఒక తెలివి ఉండి తీరాలి. ఇది సింపుల్ లాజిక్. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో, ఈ విజువల్స్ అయినా దీన్ని క్రియేట్ చేసి మీ ముందుకు తెస్తున్న ఎడిటర్ అనబడే ఒక క్రియేటర్ ఉన్నాడు. మనందరి డైలీ లైఫ్లో వాడే కంప్యూటర్లో సున్నా ఒకటి అనే కోడ్ ఉంటుంది. ఈ జీరో వన్ బైనరీ కోడ్ అనే పునాది మీదే ఈ రోజు మనం చూస్తున్న డిజిటల్ ప్రపంచం మొత్తం నిర్మించబడింది. అదేవిధంగా డిఎన్ఏ భాషలో నాలుగు అక్షరాలు ఉన్నాయి, ఏ టి జి సి. ఈ నాలుగు అక్షరాల అమరికతోనే మన శరీరానికి కావలసిన అన్ని సూచనలు రాసి ఉంటాయి. బీచ్లో రాసింది కేవలం కొన్ని పదాల వాక్యం. కానీ మన డిఎన్ఏ కోడ్ ఎంత పెద్దదో తెలుసా? దాదాపు మూడు వందల కోట్ల అక్షరాల పొడవు. ఆ కోడ్ ఎంత పెద్దదంటే ఒక వ్యక్తి ఈ కోడ్ని టైప్ చేయాలంటే రోజుకు ఎనిమిది గంటలు, సెకనుకు ఒక పదం చొప్పున టైప్ చేసినా యాభై సంవత్సరాలు పడుతుంది. బీచ్లో ఇసుక మీద ఉన్న చిన్న వాక్యమే అలల వల్ల రానప్పుడు మూడు వందల కోట్ల అక్షరాలతో మన శరీరాన్ని నడిపేంత సంక్లిష్టతను కలిగి తనకు తానుగా రిపేర్ చేసుకోగల ఈ అద్భుతమైన ప్రోగ్రాం యాదృచ్ఛికంగా ఎలా ఏర్పడుతుంది? ఏ ప్రోగ్రామర్ లేకుండా ఇంత పెద్ద ప్రోగ్రాం ఎలా వస్తుంది? ఒకవేళ మీరు కంప్యూటర్ ప్రోగ్రామర్ అయితే మీకు తెలుస్తుంది కొన్ని వందల లైన్ల చిన్న కోడ్ను రాయడానికి ఎంత తెలివి, సృజనాత్మకత, సమయం పడుతుందో అని. అలాంటిది విశ్వంలోనే అత్యంత సంక్లిష్టమైన, అత్యధిక సమాచారాన్ని నిల్వ ఉంచిన ఈ డిఎన్ఏ కోడ్ను రాసిన ఆ సూపర్ ఇంటెలిజెంట్ ప్రోగ్రామర్ ఎవరు? చాలా మంది శాస్త్రవేత్తల ప్రకారం దేవుడు తన ఉనికిని అక్షరాల్లోనో అంకెల్లోనో కాదు, తన అనంతమైన తెలివితేటలను, తన సృజనాత్మకతను మన డిఎన్ఏ కోడ్లో సంతకంలా చూపించాడు. ఇది మన కంటికి కనిపించదు, కానీ అర్థం చేసుకుంటే అనుభవంలోకి వస్తుంది. ఈ అద్భుతమైన సంక్లిష్టమైన కోడ్ యాదృచ్ఛికంగా రావడం అసాధ్యం. దీని వెనుక ఖచ్చితంగా ఒక మహా గొప్ప శక్తి, డిజైనర్ ఉండి తీరాలి. ఇదే మన శరీరంలో ఉన్న దేవునికి నిదర్శనం. అయితే ఈ ఆధారాలు, ఈ వ్యాఖ్యానాలతో జ్ఞానం ఎక్కువ అయిపోయిన మనుషులు ఏకీభవించకపోవచ్చు, కానీ దేవునితో ఎవరైనా ఏకీభవించాల్సిందే. మనల్ని దేవుడు సృష్టించాడు అని దేవుడే చెప్తున్నాడు. ఆ దేవుడు పరిశుద్ధ గ్రంథంగా ఉన్నాడు. వాక్యమే దేవుడు. ఒక వస్త్రకారుడు నైపుణ్యంతో దారాలను కలిపి ఒక వస్త్రాన్ని నేసినట్టు మనల్ని జన్యువులతో, జెనెటిక్ కోడ్తో నిర్మించాడు. ఏ టెక్నాలజీ చేయనప్పుడే దేవుడు మనిషిని చేశాడు అని వాక్యం చెప్తుంది.
అసలు టెక్నాలజీయే దేవుని ఆశ్చర్యకార్యాలు కనుగొనడం కోసం రూపొందించబడుతూ వస్తుంది. మనలోని సమస్తం ఆయన చేసిందే. ఇప్పుడు ఆ విషయాలను, వాక్యంగా రాయబడిన విషయాలను టెక్నాలజీ, సైన్స్ బయటపెడుతుంది. దేవుడు ఉన్నాడు, ఇదంతా దేవుడే చేశాడు అనడానికి ఆధారం ఇస్తుంది. మనందరికీ రాజైన దావీదు తెలియనివాడు కాదు. దావీదు కాలంలో, అంటే క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల కాలంలో ప్రజలు బిడ్డ ఎలా పుడతాడని నమ్మేవారో తెలుసా? వాళ్ళు ప్రీ ఫార్మేషన్ అనే ఒక సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళట. అంటే తండ్రి విత్తనంలోనే ఒక పూర్తి రూపంలో ఉన్న చిన్న బేబీ ఫార్మేషన్, మినీ ఇన్ఫాంట్ ఉంటుందని, అది తల్లి గర్భంలోకి వెళ్ళాక మాత్రమే పెద్దగా పెరుగుతుందని అనుకునేవారు. దాదాపు ఏడు వందల సంవత్సరాల తర్వాత ఫాదర్ ఆఫ్ జువాలజీగా పిలువబడే అరిస్టాటిల్ అనే గ్రీకు తత్వవేత్త, లేదు, బిడ్డ అలా ఉండదు, రూపం లేని గుడ్డు నుండి దశల వారీగా నెమ్మదిగా అభివృద్ధి చెందుతాడని చెప్పాడు. కానీ సైన్స్కు ఈ నిజాన్ని నిరూపించడానికి కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. పంతొమ్మిదవ శతాబ్దంలో మైక్రోస్కోపుల సహాయంతో పిండం దశల వారీగా పెరుగుతుందని శాస్త్రవేత్తలు మొదటిసారిగా చూశారు. కానీ అసలైన అద్భుతం జరిగింది పంతొమ్మిది వందల యాభైలలో. అప్పుడే మొదటిసారి అల్ట్రాసౌండ్ టెక్నాలజీ వచ్చింది. దానివల్ల తల్లి గర్భంలో బిడ్డ ఎలా పెరుగుతున్నాడో కళ్ళతో చూడగలిగారు. ఆ రోజుల్లో ఆ ప్రాసెస్ చూడడానికి పర్మిట్ చేశారు. కొంతకాలంలోనే సైన్స్లో ఇంకో గొప్ప ఆవిష్కరణ జరిగింది. అదే డిఎన్ఏ యొక్క డబుల్ హీలిక్స్ నిర్మాణం. మన శరీరం ఎలా నిర్మించబడుతుందో చెప్పే బ్లూ ప్రింటే ఇది. శాస్త్రవేత్తలు డిఎన్ఏ ఎలా పనిచేస్తుందో పరిశోధించినప్పుడు ఒక అద్భుతమైన విషయం గమనించారు. మన శరీరానికి కావలసిన ప్రోటీన్లను తయారు చేయడానికి డిఎన్ఏ మెలికలు విప్పుకుంటూ మళ్లీ అల్లుకుంటూ ఒక క్రమ పద్ధతిలో పనిచేస్తుంది. ఈ ప్రక్రియ చూడడానికి అచ్చం ఒక నైపుణ్యం ఉన్న వ్యక్తి దారాలతో ఒక వస్త్రాన్ని నేసినట్టుగా లేదా ఉన్నితో స్వెటర్ను అల్లుతున్నట్టుంది. దీన్ని నిట్టింగ్ అంటారు. కొన్ని వేల సంవత్సరాల తర్వాత పలికిన ఈ మాటనే దావీదు కీర్తనల్లో రాశాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం నుండి, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఇప్పుడు ఈ రెండు వచనాలను ఇంగ్లీష్ తర్జుమాలో చూద్దాం. For you formed my inward parts, you knitted me together in my mother's womb. I praise you, for I am fearfully and wonderfully made. Wonderful are your works, my soul knows it very well. ఇక్కడ you knitted me together in my mother's womb, నన్ను నా తల్లి గర్భంలో అల్లావు, కలిపావు అని దావీదు అంటున్నాడు. ఆధునిక కాలంలో సైన్స్ కనుగొన్న డిఎన్ఏ అల్లిక దావీదు మూడు వేల సంవత్సరాల క్రితమే చెప్పేశాడు.
ఆయన నన్ను ముద్దగా చేశావు అనలేదు, నన్ను ఒకదానిపై ఒకటి పేర్చావు అనలేదు, ఖచ్చితంగా నన్ను అల్లితివి లేదా నేసితివి అని చెప్పే భావంతో రాశాడు. దావీదుకు అప్పట్లో మైక్రోస్కోప్ లేదు, అల్ట్రాసౌండ్ లేదు. మరి ఆయనకు ఇంత ఖచ్చితమైన శాస్త్రీయ రూపకం ఎలా తెలిసింది? దీనికి ఒకే ఒక్క సమాధానం, ఇది దేవుడు దావీదుకు బయలుపరిచిన రహస్యం. ఒక సాధారణ గొర్రెల కాపరి ఆధునిక శాస్త్రవేత్తలు కనుగొన్న విషయాన్ని దేవుని ఆత్మతో ముందే కనుగొన్నాడు. ఇంతటి గొప్ప అల్లికను మనలో పెట్టింది దేవుడే. ఆ దేవుని వలనే ఇప్పటికీ ఆ డిఎన్ఏ క్రమం తప్పకుండా ఉంది. దాన్ని ఆ విధంగా తయారు చేసిన ఒక సృష్టికర్త ఉన్నాడు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, మనమాయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనమాయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. పౌలు ఈ మాటలు ఏథెన్స్ నగరంలో అరియోపగు అనే ఒక స్థలంలో మాట్లాడుతున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు యూదులు కాదు, వాళ్ళు గ్రీకు తత్వవేత్తలు, ఫిలాసఫర్స్, ముఖ్యంగా స్తోయికులు మరియు ఎపికూరియులు. వాళ్ళు ఎన్నో దేవతలను పూజిస్తారు. అసలైన దేవుడు ఎవరో తెలియక తెలియని దేవునికి అని బలిపీఠాన్ని కట్టింది వీళ్లే. అరాటస్ అనే కవి క్రీస్తుపూర్వం మూడో శతాబ్దానికి చెందినవాడు. యాదృచ్ఛికంగా ఈయన పౌలు స్వస్థలమైన కిలికియా ప్రాంతానికి చెందినవాడే. ఆయన ఫైనామెనా అనే ఒక ప్రసిద్ధ పద్యం రాశాడు. ఆ పద్యంలో గ్రీకుల ప్రధాన దేవుడైన జ్యూస్ను స్తుతిస్తూ మనుషులమైన మనమంతా ఆయన సంతానమే అని రాశాడు. ఇదే భావాన్ని క్లియోంతిస్ అనే ఇంకో స్తోయిక్ తత్వవేత్త కూడా తన హిమ్ టు జీయుస్ లో చెప్పాడు. ఎపిమెనిడిస్ అనే కవి క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దానికి చెందినవాడు. ఈయన క్రీట్ ద్వీపానికి చెందినవాడు. ఈయన కూడా గ్రీకుల దేవుడైన జ్యూస్ను ఉద్దేశించే ఈ మాటలు చెప్పాడని పండితులు నమ్ముతారు. గ్రీకు కవులు ఆ మాటలన్నీ ఎవరి గురించి చెప్పారు? వాళ్ళ దేవుడిగా భావించే జ్యూస్ గురించి. కానీ పౌలు ఏం చేశాడంటే అదే మాటలను తీసుకొని వాటికి ఆకాశాన్ని భూమిని సృష్టించిన నిజమైన సృష్టికర్తకు, సజీవుడైన దేవునికి అన్వయించాడు. ఆయన వాళ్ళతో ఇలా అన్నాడు, చూడండి, మీ కవులే దేవుడు మనకు చాలా దగ్గరగా ఉన్నాడని, మనం ఆయన సంతానమని చెప్పారు. అయితే వాళ్ళు చెప్పిన ఆ దేవుడు ఎవరో కాదు, నేను మీకు ప్రకటిస్తున్న ఈ సృష్టికర్తే అని చెప్పాడు. పౌలు ప్రస్తావించిన ఆ కవీశ్వరులు గ్రీకు తత్వవేత్తలైన అరాటస్ మరియు ఎపిమెనిడిస్. పౌలు వారి మాటలను అరువుగా తీసుకొని వాటికి ఒక కొత్త నిజమైన అర్థాన్ని ఇచ్చి ఏథెన్సు ప్రజలకు సువార్త చాలా ప్రభావవంతంగా ప్రకటించాడు. వారు నమ్ముతున్న విధములోనే దేవుడు ఎవరో పౌలు ఏథెన్సు వారికి చెప్తున్నాడు. మనం జీవిస్తున్న కాలంలో దేవుడు ఎవరో ఒక human dna చెప్తుంది. అసలు దేవుడే లేడు అనే వారికి వారి దేహంలో ఉన్న డిఎన్ఏ ద్వారానే దేవుడు అనే సృష్టికర్త ఉన్నాడు అనే విషయం తెలుస్తుంది. అట్లీస్ట్ వాళ్ళు ఏది నమ్మినా నమ్మకపోయినా వారు జీవిస్తున్న శరీర రూపాన్ని స్టడీ చేస్తే అంతటి అద్భుత నిర్మాణం వెనుక ఒక సృష్టికర్త ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథం ఎంత వాస్తవమో ఈ నోరు లేని టెక్నాలజీ మనకు చెప్తుంది. ఇప్పుడు దానికి కూడా నోరిస్తున్నారనుకోండి, అది వేరే విషయం. ఈ భూమి మీద ఉన్న ప్రతి నిర్మాణము వెనుక ఒక ఆశ్చర్యకరుడున్నాడు. మనుషులు రీసెర్చ్ చేసి కనిపెడుతున్న ప్రతి అద్భుతమైన విషయం వెనుక ఉన్నది ఎవరో తెలుసా?
దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం బైబిల్లోని కొలసీలకు రాసిన పత్రికలో అపోస్తులుడైన పౌలు గారు ఆయన్ని మనకు పరిచయం చేశాడు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టియు సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. మన డిఎన్ఏలోని ఆ మూడు వందల కోట్ల అక్షరాలను కలిపి ఉంచే బంధం, విశ్వంలోని కోటాను కోట్ల నక్షత్రాలను తమ స్థానంలో నిలిపి ఉంచే శక్తి, మనల్ని ఈ సృష్టిని సమస్తాన్ని ఒక క్రమ పద్ధతిలో పట్టి ఉంచుతున్న ఆ ఆధారభూతుడు ఆయనే. రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయిన ఏకైక దేవుడైన యేసుక్రీస్తు. ఒక్క క్షణం ఆలోచించండి. ఈ తాత్కాలికమైన క్షయమైన శరీరం కోసం, ఈ కొన్ని సంవత్సరాల జీవితం కోసం దేవుడు తన అనంతమైన జ్ఞానంలో నుంచి ఒక చిన్న చుక్కను మన డిఎన్ఏలో దాచిపెడితే త్వరలో మనల్ని మార్చబోయే ఆ ఆత్మ సంబంధమైన దేహాల నిర్మాణం ఇంకెంత అద్భుతంగా ఉంటుందో. ఆయనతో పాటు తన రాజ్యంలో శాశ్వతంగా జీవించబోయే ఆ దేహాల కోసం, ఆ పరలోక సంబంధమైన శరీరాల కోసం ఆ సృష్టికర్త ఇంకెంత జ్ఞానాన్ని, ఇంకెంతటి అద్భుతాన్ని, ఇంకెంతటి మహిమను దాచి ఉంచి ఉంటాడంటారు. అది మన ఊహకు కూడా అందనిది, మాటలతో వివరించలేనిది. బైబిల్ చెప్పినట్లు దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుషుల హృదయాలకు గోచరము కాలేదు. మనం గర్వంగా చెప్పుకునే ఈ డిఎన్ఏ, ఈ జీవన శాస్త్రం, ఈ అద్భుతమైన నిర్మాణం, ఇదంతా రాబోయే మహిమకు కేవలం ఒక చిన్న నీడ మాత్రమే. ఆయన మనలోకి వచ్చినప్పుడు క్రీస్తు సారూప్యంలోకి మారుతాము, శరీర మార్పు పొందుకుంటాము. యేసుక్రీస్తులాగా మరణాన్ని గెలిచే డిఎన్ఏ మన కోసం ఎదురు చూస్తుంది. ఆ డిఎన్ఏ కేవలం యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి బాప్తిజమం పొందినవారు మాత్రమే పొందుతారు. అప్పుడు యేసుక్రీస్తు యొక్క ఆత్మ సంబంధమైన డిఎన్ఏ మనలోకి వస్తుంది. ఆ శాశ్వతమైన మహిమగల దేహాలను మనం ధరించుకున్నప్పుడు మన సృష్టికర్త యొక్క నిజమైన అనంతమైన జ్ఞానాన్ని మనం చూడబోతున్నాం. Jesus coming soon, so be prepared.